అంటే 3.5 ఎకరాలు మొత్తం నీళ్లు లేకుండా మొత్తం ఎండుకుపోయింది.
ఎండుకపోయింది, మొత్తం ఎండుకపోయింది.
ఓకే.
ఈ ప్రభుత్వంలో ఇంతవరకు అయితే ఇట్లా జరుగుతుందని మేము ఊహించలే.
ఊహించలేదా?
కానీ మంచి చేస్తాడు అనుకున్నాం, మంచి పరిపాలన ఉన్నది అనుకున్నాం, మార్పు వచ్చింది అనుకున్నాం. జనం నమ్మిర్రు, నమ్మి మోసపోయినరా. ఇప్పుడు మోసపోయినా అనుకొని నిన్ను ఏ విధంగా మళ్ళా నిన్ను ఏ విధంగా దించాలని మేము ఆలోచన చేస్తున్నాం. ఏ విధంగా దించాలని నిన్ను దించేయాలని ఆలోచన వస్తున్నారు.
అంటే సంవత్సరం కాకముందుకే ఓకే.
అంటే ఇంత మార్పు ఎందుకు వచ్చినా అంటే నీ పనితనంలో అవపడుతుంది. బోకరు మాటలు మాట్లాడి ఏదో గద్దెకి ఎక్కినావు, ఆ గద్దె ఎక్కినట్టు నువ్వు నిలిపించుకో.
ఓకే.
నిరూపించుకుంటే మేము అందరం సహకరిస్తాం, మళ్ళీ గెలిపిస్తాం. ఇంకా 5 ఏళ్ళు కాదు, ఇంకా 10 ఏళ్ళైనా గెలిపిస్తాం.
కానీ పనులు చేయాలి.
పనులు చేయాలి. నువ్వు పనులు చేయలేనప్పుడు నిన్ను తీసి మళ్ళీ సూర్లో పెడతాం. సూర్లో పెట్టి కేసీఆర్ను గద్దెనెక్కించేది గ్యారంటీ, గద్దెనెక్కించేది గ్యారంటీ.
ఇప్పుడు ఎందుకు కేసీఆర్ని మళ్ళీ గద్దె ఎక్కియాలని అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు revanthreddy కూడా చెప్తా ఉన్నాడు కదా, kcr ఉన్నప్పుడు ఏం పనులు చేయలేదు, రైతుల గురించి అసలే ఆలోచించలేదు అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
ఎందుకంటే ఆయనే kcr చేసే పనులు చెప్పకుండా చేసిండు, చెప్పకుండా చేసిండు.
ఓకే.
kcr అంటూ చెప్పకుండా చేసిండు. మీకు ఇది కావాలని రైతులు మేము అడగలే, ఈ రైతు బంధు ఇచ్చిండు ఆయన.
ఎట్లుండే మీకు రైతు బంధు వచ్చినప్పుడు ఎట్లుండే, రానప్పుడు ఇప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు?
రైతు బంధు వచ్చినప్పుడు సంతోషం ఉన్నది కదా సారు.
ఓకే.
పండినా పండకున్నా అది కొంత పండినా కొంత అక్కరొచ్చింది, పండకున్నా కానీ అలా కలిసి వచ్చింది.
అవును.
వీడు వచ్చి ఇది పండినా ఇయ్యలేడు, పండకున్నా ఇత్తలేడు. ఇప్పుడు భూమి నీ సర్వే చేయాలి అవసరం ఉన్నది సారు. నీకు కంప్యూటర్ కొడితే నీకు అలా అవపడుతూనే ఉండే.
అవును అవును.
నీ ఇంటింటికి వచ్చి నీకు ఇన్ని ఎకరాలు ఉన్నది, నీ కార్డు ఉన్నది, బియ్యం కార్డు, చక్కెర కార్డు, నీ చక్కెర కార్డుతో వ్యవసాయదారులు పంట రుణాలు ఇవ్వవలసిందే. నువ్వు రైతులకు ఖచ్చితంగా ఇవ్వవలసిందే.
రైతులకు.
గుద్దవలసినోడు గూనవలసినోడు అని ముచ్చట కాదు. నువ్వు ఏమున్నా పామౌజులకు గీమౌజులకు నువ్వు కట్ చేసుకో, గుట్టలు బోళ్ళకు వ్యవసాయం చేసేటోళ్ళకు ప్రతి ఒక్కరికి ఇవ్వవలసిందే. ఒక న్యాయపద్ధతి.
అవును అవును.
రైతుల కాడికి వస్తే ఎప్పుడే కానీ రైతును కించపరచకూడదు. ప్రతి రైతును సందర్భంలో అన్నం మీకు అందరికీ గవర్నమెంట్కు ఆదాయం కల్పించేదే రైతు. నిధులు, ఉద్యోగాలు లేకుండా కూడా రైతులు కొట్లాడకుండా కొంత
కానీ ఇప్పుడు revanthreddy సార్ ఏం చెప్తా ఉన్నాడు అంటే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే 50,000 ఉద్యోగాలు ఇచ్చినాం అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు. రాబోయే రోజుల్లో ఇంకా ఉద్యోగాలు పెంచుతామని చెప్తా ఉన్నారు.
పెంచితే నీకు 50,000 ఉద్యోగాలు ఇస్తే ఇంతమందికి ఈ విధంగా ఎందుకుందరు?
నిజంగా కనిపించిన ఎక్కడన్నా 50,000 ఉద్యోగాలు? అవును.
నీ జెండే మోస్తారు. 50,000 ఇచ్చిన ఓట్లు వేసుకొని గెలుతావా నువ్వు? 50,000 ఇస్తే నువ్వు ఓట్లు వేసుకొని రాజ్యం వెళ్తావా?
అవును.
జనాన్ని కాపాడుకుంటా నువ్వు ఉద్యోగాలు ఇచ్చుకుంటా చదువుకున్నానికి ఇవ్వాల్సిందే, అందరికీ ఇవ్వాల్సిందే. ప్రతి ఒక్కరిని సేవ చేసుకుంటా. నువ్వు ఉన్నదే ఎందుకు గాడిదలు కాస్తాక? revanthreddy గాడిదలు.
ఎండుకుపోయిందా ఎప్పుడన్నా 10 సంవత్సరాలు ఇట్లా?
ఇప్పుడు ఈ కాలం వచ్చిన కాంచెలు కాలం తక్కువైనా కానీ కాలం తక్కువైందని బాధ కాదు. నువ్వు డ్యాములో ఉంటే నువ్వు నిలుపుకొని నీకు ముందు జాగ్రత్త ఉండొద్దా, ఉండాలనా?
అవును అవును అవును
నువ్వు పెళ్ళాం చేసుకుంటావు, చీర జాకెట్ అవన్నీ పడతాయి, అన్నీ కొనియాలి అని సాదుకుంటాం అనే ఆలోచనతోనే నిన్ను పెట్టుకున్నావు.
అవును
నీ సాధనలోనికి నీకు గద్దెందుకు నీకు?
అవును అవునవును.
ఇప్పుడు సాదా నువ్వు పోచన చేయనోనికి నీకు పరిపాలన ఎందుకు? ఊరికే రాజీనామా పెట్టుకో, రాజీనామా పెట్టుకోండి, రాజీనామా పెట్టుకోండి. నీకు సాధన అయితే ప్రభుత్వం ఏలండి, లేకపోతే ఇంటికి ఎవరు చెప్పకుండా రాజీనామా పెట్టు. నేను నా శాత కాదు, ఇంట్లో పోయి కూర్చో. ఏలేటోడు అని వెళ్తాడు, మంచోడు బుద్ధిమంతుడు అని. కానీ ప్రభుత్వం ఏలేటప్పుడు అందరినీ ఎంక్వైరీ చేసుకుంటా ప్రతి ఒక్కడు జాబ్ తీసుకున్నాడు, పైసలు తీసుకున్నప్పుడు పని చేయాలి, పని చేసేటట్టు ఉండాలి. ప్రభుత్వం పని చేసేటట్టు ఉండాలి. ఏ ప్రభుత్వం అయినా కానీ పని చేసేటట్టు ఉండాలి సారు. మేము కోరుకునేది ఏంటంటే ఏదో వ్యక్తిగతంగా మాట్లాడు కాదు, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం మంచిది కదా, మంచి జ్ఞాపకం చేసుకుంటారు కదా.
అంటే ఎవరు మంచి చేసినా మంచే, అవునవును అవును
ఇంకా నీ పరిపాలన మంచిగుంటే నీ మంచి మేము సంతోషంగా. కానీ ఇంత ఇంత వచ్చి బజార్లకు వచ్చి మాట్లాడాం కదా, నీ ఇంట్లోనే కూర్చొని మాట్లాడుకుంటాం మేము అందరం.
అవును అవును అవును.
ఏడ కూర్చున్నా కానీ ఆడు మంచి చేస్తుంటే నువ్వు ఎట్లా అంటున్నావురా, మన తప్పు మనకు ఊకనే అవుపడుతుంది. kcrని ఎందుకు జ్ఞాపకం చేస్తున్నారు? ఓడిపోయినా కానీ ఒకప్పుడు మంచి పని చేసిండు, ఆయన మార్పు అనేది తీసుకోవచ్చు కొద్దిగా. ఇప్పుడు చెడిపోయారు.
అంటే జనాలు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కావాలని కోరుకుంటున్నారా? మళ్ళీ
కోరుకుంటారు సారు, జనాను మార్పు వస్తుంది, చాలా వరకు మార్పు వచ్చింది. kcr మీద దయాకర్ కొద్దిగా నియతి అవుపాడే కదా.
అంటే నియతి కనిపిస్తూ ఉన్నది.
ఈ kcr ఆడు ఇంట్లో వాడు పామదులు వండుకున్నా కానీ kcr కూడా మోసపోయిండు. ఇప్పుడు అసెంబ్లీకి పోవాలి, జనంలోకి పోవాలి, శాతనయ్య కాడికి మాట్లాడాలి. నీకు శాతనయ్య కాడికి నీకు నాలెడ్జ్ ఉన్నది, నువ్వు ఒక గొప్ప బుద్ధిమంతుడే అయినవు, జనం ఏనుకున్నారు,
అంటే ఇప్పుడు రైతుల గురించి ఆలోచించిన నాయకుని మేము కోల్పోయాము అన్నట్టుగా జనాలు ఇప్పుడు ఆదరిస్తున్నారా మళ్ళీ?
ఆదరిస్తుండ్రు, చాలా వరకు ఆదరిస్తుండ్రు.
ఓకే.
ఎందుకంటే
అంటే ఎవరిని, రేవంత్ రెడ్డిని ఆదరిస్తున్నారు?
revanthreddy ఆదరిస్తే గిట్లెందుకుంటారు సారు? మంచి పని చేస్తే ఆదరిస్తారు, చెడు పనులు చేస్తున్నారు కాబట్టి నువ్వు మాట మీద లేవు కాబట్టి చాలా వరకు కొంచెం మార్పు మళ్ళీ కోరుకుంటారు. ఎప్పుడు వచ్చే ఎలక్షన్ ఏ విధంగా నీకు ఇట్లా షాకు ఏంటంటే మా దగ్గర ఉన్న ఆయుధమే గది.
అంటే మార్పు అంటే ఏ విధంగా, ఎవరు రావాలని?
జనానికి వస్తే సర్పంచ్ ఓట్లు ఉన్నాయి కదా, ఈయన్ని తీసుకుపోయి ఆ మొత్తం అది చెప్తే సర్పంచ్ ఓట్లలో ఒక్క సీట్ లేకుండా చేస్తే ఆయన ఇజ్జతికి పోతాడు, పోయి ఆయన ప్రభుత్వం కూలిపోతుంది అనే ఆలోచన ఉన్నది.